Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో instant healthy and tasty oats dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా అప్పటికప్పుడు ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓట్స్తో ప్రిపేర్ చేసే ఈ దోశలు హెల్తీగా ఉండడంతో పాటు టేస్టీగా కూడా ఉంటాయి. Simple healthy and tasty oats దోశల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు ఓట్స్ని తీసుకోవాలి. దోశల్ని ప్రిపేర్ చేయడానికి ఇలా ప్లెయిన్ ఓట్స్ని తీసుకోవాలండి. ఒక కప్పు ఓట్స్ని బౌల్లోకి తీసుకొని ఏ కప్పుతో అయితే ఓట్స్ని తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు గోధుమ రవ్వని తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే ఓట్స్ని కొలిచి తీసుకుంటామో అదే కప్పుతో నీళ్ళను కూడా తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు oats పావు కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పుల నీళ్ళని తీసుకున్నానండి. లేదంటే ఒకటి పావు కప్పు నీళ్ళని తీసుకున్నా సరిపోతుంది. నీళ్ళను పోసి వీటిని ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే oats ఇంకా రవ్వ చక్కగా నాని ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క, అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసి నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టి తీసుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకును ఇలా మిక్సీ పట్టాక దీంట్లోకే నానబెట్టిన oats ఇంకా రవ్వని నీళ్ళతో సహా వేసుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా నీళ్ళేమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా స్మూత్గా మిక్సీ పట్టి తీసుకోవాలండి. మనం oats ఇంకా రవ్వని ఎంతైతే తీసుకుంటామో అంతే నీళ్ళను పోసి నానబెడితే మిక్సీ పట్టినప్పుడు ఇలా కరెక్ట్గా సరిపోతాయండి. నీళ్ళు ఎక్కువగా వేస్తే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మిక్సీ పట్టాక పిండి మరీ గట్టిగా అనిపిస్తే అవసరం అనుకుంటే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని యాడ్ చేసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక రెండు స్పూన్ల పిండిని వేసి దోశను వేసుకోవాలి. ఈ oats దోశల్ని ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. దోశను స్ప్రెడ్ చేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఆయిల్ను వేసి ఫ్రై చేసుకోవాలి. దోశ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే oats dosa రెడీ అండి.
ఒక దోశను ఫ్రై చేసి తీసాక మరొక దోశను వేసే ముందు పెనంపై కొద్దిగా నీళ్ళను చిలకరిస్తే పెనం కాస్త వేడి తగ్గుతుందండి. పెనం వేడిగా ఉంటే పిండి స్ప్రెడ్ చేయడానికి రాకుండా ముద్దలా అవుతుందండి. ఇలా కావలసినన్ని దోశలను వేసుకొని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చే ఏ చట్నీతో అయినా వీటిని సర్వ్ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్ని సన్నగా వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చండి. అలా కాకుండా కాస్త మందంగా వేసి సాఫ్ట్గా ఉండేలా ఫ్రై చేసి తీసుకున్న టేస్టీగా ఉంటాయి. మీకు దోశలు క్రిస్పీగా లేదంటే సాఫ్ట్గా ఎలా ఉంటే నచ్చుతాయో అలా వేసుకోవచ్చండి. సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ oats దోశల్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.